Kesamudram మున్సిపాలిటీ పరిధిలో ROB కింద నష్టపోయినటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ధర్నాకు కూర్చోవడం జరిగింది. అసలు ఎందుకోసం కూర్చున్నారు, వారికి సరైనటువంటి న్యాయం జరిగిందా జరగలేదు, దేనికోసం ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అన్న, ఈ రోజు ధర్నాకు ఎందుకు దిగిన మీరు?
అయితే అన్న, మేము గతంలో మాకు 2010లో అన్న మాకు అందరితో పాటు మాకు కూడా బిల్లులు ఒకసారి వచ్చిందన్న. గతంలో మేము కూడా అందరికీ పెట్టుకున్నట్టు మేము కూడా ఒక లాయర్ గారిని పెట్టుకున్నాం అన్న. పెట్టుకుంటే మా లాయర్ గారు ఏం చెప్పారంటే, మీకు కూడా 3 సార్ల మీకు కూడా బిల్లులు వస్తాయి, ఖచ్చితంగా వాళ్ళతో పాటు కూడా మీకు వస్తాయని చెప్పి చెప్పారన్న. చెప్పినాక ఏం జరిగిందంటే, మేము ఇలా ధర్నాకు తీయడం కారణం కూడా ఏదో మేము రోడ్డు ఆపాలి, ఏదో రోడ్డు పనులు బంద్ చేయాలి, ఏదో మేము ఇది చేసుకోవాలి అనేది ఆలోచన కాకుండా అన్న, దీంట్లో ఏంటంటే కొంతమంది నాయకులు కూడా అనుకోవాల్సిన ఏంటంటే చిన్న రిక్వెస్ట్. కాకపోతే ఏంటన్నా, మేము నాయకులకు అందరికీ మాకు కూడా మీరు సహకరించాలన్న దయచేసి. ఎందుకంటే మేమేదో ఇలా రోడ్డు వచ్చింది రోడ్డు ఆపాలి, ఏదో ధర్నా దిగాలి, ధర్నాకి చెప్పాలి అనేది ఆలోచన కాకుండా అన్న, మేము గతంలో మాకు కూడా 2010లో ఇదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడన్నా ఫ్లైఓవర్ ఓపెన్ బ్రిడ్జి అప్పుడే ఓపెన్ అయిందన్న. గతంలో మనకు మన kesamudram మన mahabubabad మాజీ సభ్యులు
మీకు మొదటి బిల్లు ఎంత వచ్చింది, అప్పుడు ఎన్ని రోజులకు వచ్చింది?
అన్న? నాకు 2010లో ఫ్లేవరు ఏది అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రెడ్డి నాయక్ గారు, అప్పుడు రెడ్డి నాయక్ గారు ఉండేది. అందులో నరేంద్ర రెడ్డి గారు మన గురువులైన నరేంద్ర రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే గారు ఉండేదన్న. అప్పుడు 2010లో మాకు ఇల్లులు మీకు ఇక్కడ బ్రిడ్జి శాంక్షన్ అయిందంటే అప్పుడే అందరూ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మళ్ళీ అందులో ఒకటి ఎవరు ఎంఆర్ఓ గారు కానీ అందరూ ఇక్కడికి వచ్చి మీకు బ్రిడ్జి పడుతుంది అబ్బా, మీరు ఇల్లులు ఖాళీ చేయాలని చెప్పి సర్వే చేసారన్న. సర్వే చేసినాక మాకు 2000 ఫస్ట్ మాకు బిల్లు వచ్చింది ఏంటంటే, మాతో పాటు వాళ్ళకు కూడా కొంతమందికి ఫస్ట్ 2011లో వచ్చిందన్న. వాళ్ళకు వచ్చిన తర్వాత 2012లో మాకు వచ్చిందన్న బిల్లు, ఒక సంవత్సరం 1 ఇయర్ తర్వాత మాకు వచ్చింది. అయితే వచ్చినప్పుడు మేము ఒక అడ్వకేట్ పెట్టుకుంటే ఇక్కడ ఉన్న కొంతమంది మన ముఖ్య నాయకులు వాళ్ళు అప్పుడు ఏది కొంతమంది కూర్చొని, బాబు మీకు కూడా కొన్ని బిల్లులు వస్తాయి, మన లాయర్ గారు పర్వాలేదు మీకు కూడా బిల్లులు ఇప్పిస్తా అన్నారు. కాబట్టి మీరు దయచేసి మీరు అందరూ మీకు ఏమేం సంబంధించిన డాక్యుమెంట్ ఉన్నాయో గత 40 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నామన్న, కావున దయచేసి మాకు వాళ్ళతో పాటు కూడా మీకు వస్తాయని చెప్పి చెప్పారన్న. చెప్పినాక మేము ఇలా ధర్నాకు దిగిన కారణం కూడా అదే. ఎందుకంటే వాళ్లకు ఇప్పుడు మాతో పాటు కొంతమందికి రెండో మాతో పాటు బిల్లు వచ్చింది, మళ్ళీ ఒకసారి మాకు ఇంకా సంవత్సరం కింద కూడా ఒక బిల్లు మాతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా ఒకసారి సంవత్సరం కింద కూడా బిల్లు వచ్చిందన్న. ఇప్పుడు రెండోసారి వచ్చింది. మాకు 64 మందికి, దాంట్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మళ్ళీ బీసీలు ఉన్నారు, మళ్ళీ ఓసీలు ఉన్నారు, అందరు ఉన్నారన్న. కావున దయచేసి వాళ్ళకు కూడా 64 మందికి రావాలని, ఎందుకంటే మా ఇల్లులు ఇదే బ్రిడ్జి కింద పోయినాయి కాబట్టి ఇలా ధర్నాకు కారణం కూడా ఏదో మేమేదో రోడ్డు పని చేస్తారు కదా అది ఆపడానికి కూడా కొంతమంది దయచేసి నాయకులు దయచేసి మీరు కూడా దీన్ని అతిభావంగా భావించకండి. దయచేసి మాకు కూడా ఇల్లులు పోయినాయి కాబట్టి ఆ కారణంగా మీ పనులు ఏమనంటే మీరు చేసుకోండి. కాకపోతే మన ఏది ఎంప్లాయ్ ఎంఆర్ఓ గారితో కానీ కలెక్టర్ గారితో కానీ మేము కూడా అప్లికేషన్ పెట్టామండి. కాబట్టి మీరు కూడా మాకు సహకరించండి. అందులో ఒకటి గతంలో మనకు మాజీ అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు మన నరేందర్ రెడ్డి సార్ గారు అప్పుడు ఎమ్మెల్యే గారు ఉండేది. ఇలా ముఖ్య సీఎంకు సలహాదారు ఉన్నాడు. ఎందుకంటే ఇలా ధర్నా చేయడం కారణం కూడా అదే. ఎందుకంటే సార్ దగ్గరికి దృష్టికి పోతే మాకు కూడా సాయం చేస్తాడు. ఎందుకంటే పాపం మా వాళ్ళే ఆ రోజులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు.
ఇప్పుడు మీ అడ్వకేట్ ఏమంటాడు? మీరు లాయర్ని పెట్టుకున్నారు, లాయర్ అంటున్నాడు మీకు డబ్బులు వస్తాయి అంటారు రావంటున్నారు, అసలు ఎందుకు జాప్యం జరుగుతుంది అని అడిగితే ఏమంటారు మీ లాయర్?
అన్న మేము కూడా మేము ఒక 10 మంది మేము పెద్ద మనుషులం పోయినామన్న. ప్రతిసారి పోయేటప్పుడల్లా వస్తుంది అంటాడు, వస్తాంది వస్తాంది వస్తాంది. వాళ్ళతో పాటు కూడా ఏమైంది సార్ మరి వాళ్ళకు 2 సార్లు వచ్చింది కదా, మరి మాకు కూడా పెట్టారంటే వస్తాయండి, మీకు ఎందుకు వస్తాయని చెప్పినా కదా అని అంటాడు. తీరా పోయినప్పుడు ఒక్కోసారి ఏ ఇప్పుడే ఎందుకే ఎవరు ఏ ఇప్పుడు అవసరం లేదు కదా, ఇప్పుడు మేము చెప్పినా కదా వస్తాయి కదా ఆగరాదు అని కసరిస్తాడు. ఇప్పుడు బోంగానే చేయిందంటే ఏ వస్తే ఆగరాదే అని అంటాడు.
ఏం పేరు మీ అడ్వకేట్ పేరు? ఏం పేరు?
ఈసుఫ్ అలీ గారు, warangal అడ్విటేట్. ఆయన ఈసుఫ్ అలీ గారు అని మన ముస్లిమ్స్ క్యాండిడేటే. ఆయనకు చాలా మంది కూడా ఇక్కడ లోకల్ మా వాళ్ళు కూడా మంచిగానే సహకరించారు. ఆ రోజులలో కూడా సహకరించారు. మేము కూడా సహకరించడానికి ఓకే, మేము కాదంటలే సార్. మరి మీకేమన్నా అవసరానికి పట్టి ఏమన్నా వేరే ఏమన్నా మాతోటి ఏమన్నా ఇబ్బంది, మరి వాళ్ళకేమో 2 సార్లు బిల్లులు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు మూడో బిల్లు కూడా పాస్ చేస్తున్నాం ఇప్పుడు. మరి మేము 64 మంది ఉన్నాం, మరి మేము కూడా మేము దళితులు ఉన్నాం, మరి లంబాడి వాళ్ళు ఉన్నాం, ఎస్టీ వాళ్ళు ఉన్నాం, ఎస్సీ అందరం ఉన్నాం సార్. మరి మాకు కూడా చేయాలి కదా సార్ అంటే ఎప్పుడు పోయినా వస్తుంది అంటాడు, 2 నెలలు 3 నెలలు అంటాడు.
వాళ్ళకు వచ్చినట్టు మాకు రావాలి సారు.
మేము అందరం పేదోళ్ళం, మాకు వాళ్ళతో పాటు బరాబర్ మాకు మూడో బిల్లు కూడా రావాలి. వాళ్ళకు రెండో బిల్లు వచ్చింది, మూడో బిల్లు శాంక్షన్ అయ్యి ఆగింది. లాయర్ గారు మరి మాకు ఎందుకు ఆపుతారు, దేని వల్ల ఆపుతారు? మేమేం ఉన్నోళ్ళం కాదు, కోటీశ్వర్లం కాదు, లచ్చలు లచ్చలు ఉన్నోళ్ళకే బొచ్చడి పైసలు ఇచ్చిర్రు. మేము ఇప్పటికే ఇండ్లు పోయినాయి, పోయి మేము మళ్ళీ ఇండ్లు కట్టుకున్నాం, ఏదో కూలియో నాలో చేసుకొని మళ్ళీ ఉన్న ఇండ్లు కూడా కొడతారు.
అంటే మళ్ళా కూల మళ్ళా కూలేంది కూలేంటారు,
మళ్ళీ మేము ఎక్కడ పోవాలి, ఎట్లా బతకాలి? ఒక్కొక్కరి రెండు రెండు రూములు మేము కట్టుకుంటే ఆయన ఇచ్చిన 1,00,000 రూపాయలకు 2 రూములు మాకు ఇల్లు అవుతుంది, మాకు జాగ వస్తుంది, అన్ని వస్తాయి.
మళ్ళా కూలేసారు.
మాకు ఇంతవరకు రూపాయి ఇచ్చిందే లేదు. 1,50,000 ఇచ్చిర్రు, రెండు రూములకు 1,50,000 సగం పైసలు లాయర్కే ఇచ్చినాం మేము. మాకు వచ్చింది ఏమున్నది అలా?
దయచేసి మా బిల్లులు వాళ్ళతో పాటు శాంక్షన్ చేయించగలరు.
మా బిల్లులు మాకు ఇప్పియండి, మాతో వచ్చినట్టు మాకు మేము కూడా పేదవారమే, మాకు కూడా వాళ్ళతో పాటు మాకు 3 బిల్లులు శాంక్షన్ మాకు కూడా చేపియాలని మేము గవర్నమెంట్ ను కోరుకుంటాం.
ప్రభుత్వానికి కోరుకున్నది అదొక్కటే మాకు.